CMR Ashadham Shravanam super sale up to 66% off, 1+1 offers, combo offers, ఇంకా మరెన్నో.
Vijayawada లో పబ్బులు బరితెగిస్తున్నాయి. లీగ్ పబ్లో అర్ధరాత్రి 2 గంటల వరకు కూడా పార్టీలు జరుగుతున్నాయి. బందర్ రోడ్డుపై యువతీ యువకులు బాహాబాహీకి దిగారు. నైట్ రౌండ్స్లో ఉన్న పోలీసులు గుర్తించి కౌన్సిలింగ్ ఇచ్చారు. అర్ధరాత్రి 2 గంటలకు పబ్లో 150 మంది ఉండటంతో పబ్లోనే లాఠీచార్జ్ చేశారు. పోలీసుల మెరుపు దాడితో కొందరు మందుబాబులు బిల్లు కట్టకుండా పరారయ్యారు. Vijayawada లో పబ్బులు బరితెగిస్తున్నాయి. లీగ్ పబ్లో అర్ధరాత్రి 2 గంటల వరకు కూడా పార్టీలు జరుగుతున్నాయి. బందర్ రోడ్డుపై యువతీ యువకులు బాహాబాహికి దిగారు. నైట్ రౌండ్స్లో ఉన్న పోలీసులు గుర్తించి కౌన్సిలింగ్ ఇచ్చారు. అర్ధరాత్రి 2 గంటల వరకు పబ్లో 150 మంది ఉండటంతో పబ్లోనే లాఠీచార్జ్ చేశారు పోలీసులు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ టెలిఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. శ్రీకాంత్,
Vijayawada లో పబ్బులు వ్యవహారం మితిమీరినట్టుగా అయితే స్పష్టంగా తెలుస్తా ఉంది. Vijayawada లో 5 వరకు పబ్బులకి అనుమతి ఉన్నప్పటికీ కూడా వాటిల్లో నిబంధనలు ఎక్కడా కూడా పాటిస్తున్న పరిస్థితి అయితే కనిపించట్లేదు అనేది స్పష్టంగా ఆ వైరల్ గా మారిన వీడియో ద్వారా అయితే స్పష్టమవుతుంది. బందర్ రోడ్లో కృష్ణలంక పోలీస్ స్టేషన్ పరిధిలో లీగ్ పబ్బులో అర్ధరాత్రి 2 గంటల సమయంలో కూడా 150 మంది వరకు యువతీ యువకులు మద్యం సేవించి పార్టీ చేసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కొంతమంది యువతీ యువకులు రోడ్డు మీద బాహాబాహీకి దిగిన పరిస్థితి. దీన్ని నైట్ రౌండ్ లో ఉన్నటువంటి స్థానిక పోలీసులు గుర్తించడం, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడంతో పాటుగా అదే సమయంలో 2 గంటల సమయంలో ఆ లీక్ పబ్బుకు వెళ్లి చూడగా లోపల 150 మందికి పైగా యువతీ యువకులు ఇంకా పార్టీ చేసుకుంటూ మద్యం మత్తులో ఉన్నట్టుగా గుర్తించి వాళ్ళందరి మీద కూడా చెదరగొట్టే ప్రయత్నం చేసిన పరిస్థితి కూడా ఉంది. ఆ వీడియోలు కూడా మనకి సీసీటీవీ ఫుటేజ్లు అయితే స్పష్టంగా కనపడతా ఉంది. కేవలం 11 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు, అంటే ఉదయం నుంచి రాత్రి 11 గంటల వరకు మాత్రమే అనుమతులు ఉంటాయి. మహా అయితే మరొక గంట సేపు అంటే 12 గంటల వరకు కూడా ఈ పబ్బుల్లో అనుమతి ఉంటుంది. కానీ వాస్తవ పరిస్థితి చూస్తే అర్ధరాత్రి 2 గంటల దాటిన తర్వాత కూడా యువతి యువకులందరూ కూడా ఈ పబ్బుల్లో మద్యం మత్తులో డీజే హోరెత్తిస్తూ కూడా ఈ పార్టీలను కంటిన్యూ చేస్తున్నట్టుగా కూడా వరుసగా పోలీసులకు కూడా ఫిర్యాదులు కూడా అందుతా ఉన్నాయి. వచ్చే వాళ్ళల్లో ఎక్కువ మంది యువతి యువకులే ఉంటున్నారు. వాళ్ళల్లో కూడా ఎక్కువ మంది యువతులు రావటం, వాళ్ళందరూ కూడా ఆ మద్యం తాగిన తర్వాత రోడ్ల మీద కొంత వివాదాలకి దిగుతున్న పరిస్థితి కూడా ఉంది. ఈ ఘటన ఏదైతే సీసీటీవీ ఫుటేజ్ లో మనకు కనపడుతున్న విజువల్స్ కి సంబంధించిన ఘటన జరిగిన సమయంలో కూడా కొంతమంది యువతి యువకులు కింద వాచ్మెన్ తో అదేవిధంగా బౌన్సర్లతో వాగ్వివాదానికి కూడా దిగిన పరిస్థితి కూడా ఉంది. అసలు ఆ సమయానికి వాళ్ళని ఆ 2 గంటల సమయంలో లోపల ఉంచటమే ఒక తప్పు అయితే కింద మరికొంతమంది లోపలికి వచ్చేందుకు ప్రయత్నించడం, అది వివాదానికి దారితీయటం, పోలీసులు కంటపడటంతో మొత్తం వ్యవహారం అంతా వెలుగులోకి వచ్చింది. 150 మంది ఆ సమయంలో ఉండటం అనేది పోలీసులు కూడా అవాక్కైన పరిస్థితి. ఎందుకంటే 12 గంటల లోపుగానే వీళ్ళందరినీ కూడా పంపించేయాలి. అయితే కొన్ని పబ్బుల్లో తెల్లవార్లు కూడా మద్యం అమ్మకాలు కూడా జరుపుతున్నట్టుగైతే తాజాగా పోలీసులకి ఫిర్యాదులు కూడా వస్తా ఉన్నాయి. తెల్లారులో ఈ మద్యం మత్తులో కార్లు తీసేటప్పుడు యువత యువకుల మధ్య గొడవలు పాల్పడటం, వాళ్ళు దాడులకు కూడా దిగుతున్న పరిస్థితి. గతంలో Vijayawada పీవీపీ మాల్లో ఉన్నటువంటి ఒక పబ్లో కూడా వివాదం జరగటం, యువత యువకుల్ని పోలీస్ స్టేషన్ కూడా తీసుకెళ్లి కౌన్సిలింగ్ కూడా నిర్వహించి పంపించిన పరిస్థితి కూడా ఉంది. ఇక తాజాగా ఈ నిర్ణీత సమయం తర్వాత నిబంధనలకు విరుద్ధంగా యువత యువకులు ఈ విధంగా పబ్బుల్లో మద్యం మత్తులో పార్టీలు చేసుకోవటం, ఆ తర్వాత దాడులకు తెగపడటం, వివాదాలకు పాల్పడటం అనేది ఇప్పుడు కొంత చర్చగా మారింది. పోలీసు ఉన్నతాధికారులకు వరుసగా ఫిర్యాదులు అందుతున్న నేపథ్యంలో తాజా ఘటనతో మరోసారి Vijayawadaలో ఈ పబ్బులు బరితెగిస్తున్న వ్యవహారం అనేది స్పష్టంగా తెలుస్తుంది. వీళ్ళకి అనుమతులు ఇచ్చినా కూడా వాటిని ఎక్కడా కూడా పాటిస్తున్న పరిస్థితి లేదు. Vijayawada కృష్ణలంక పోలీస్ స్టేషన్ పరిధితో పాటు అటు పడమట పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా మొత్తం 5 వరకు కూడా పబ్బులని నిర్వహిస్తున్నారు. వీటి మీద పూర్తి స్థాయిలో పర్యవేక్షణ కూడా కరువు అయింది. ఇది కూడా అర్ధరాత్రి సమయంలో ఏదైతే ఆ నైట్ రౌండ్స్ సమయంలో రోడ్డు మీద ఈ వ్యవహారం కనపడటం, ఆ తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత 150 మంది వరకు ఉండటం అనేది గుర్తించి పోలీసులు ఈ విధంగా లాఠీ చార్జ్ చేసినట్టుగా తెలుస్తుంది.
Okay
మొత్తం పబ్బుల వ్యవహారం మీద కూడా పూర్తి స్థాయిలో పోలీసులు కూడా ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంటే తెలుస్తా ఉంది.
okay, thank you Srikanth.
భోగి.